హాయ్ అండి, చిన్న పునుగులండి. ఈవినింగ్ టైమ్స్లో మనం స్నాక్ లాగా పునుగులు తీసుకొచ్చుకొని తింటూ ఉంటాము. అదే టైప్లో మనం ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి చిన్న పునుగులు. విజయవాడలో చాలా ఫేమస్, అక్కడైతే చాలా బాగుంటాయి అని చెప్పుకుంటారు. అదేవిధంగా మనం ఇంట్లో కూడా మనం తయారు చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండి, దోశ పిండితోటండి మనం చిన్న పునుగులు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దోశపిండి అండి. దోశపిండి మీరు మూడు వంతులు తీసుకుంటే ఇడ్లీ పిండి ఒక్క వంతే తీసుకోవాలండి. మనకి పిండి లూజుగా ఉంటే కొంచెం టైట్ అవటానికి బియ్య పిండి తీసుకోవాలండి. బియ్య పిండి మనకు సరిపడానే కలుపుకోవాలి చూసుకొని, అందుకని బియ్య పిండి కూడా రెడీగా పెట్టుకోండి. దోశపిండి ఇడ్లీ పిండి అండి మనం మనం రుబ్బుకునేటప్పుడే కొంచెం గట్టిగా తీసుకోవాలండి. మరీ నీళ్ళ ఎక్కువగా ఉంటే మనం బియ్య పిండి ఎక్కువ పడుతుంది మనకి. బియ్య పిండి ఎక్కువ పట్టినా కూడా టేస్ట్ రాదండి. అది బియ్యపిండి ఊరికే కొంచెమే వేసుకోవాలి కానీ ఎక్కువ వేసుకోకూడదు. మనం ముందుగానే ప్లాన్గా నీళ్లు కలపకుండా గట్టిగా తీసి పెట్టుకుంటే బాగుంటుందండి. చూడండి, ఈ మాదిరిగా మనకి దోశపిండి ఉండాలండి. ఇంత గట్టిగా తీసి పెట్టుకోవాలి మనం ఫస్ట్ ముందుగానే. ఇడ్లీ పిండి కూడా ఇంత గట్టిగానే ఉండాలండి. రెండు కలుపుకోవాలండి మనం. దాంట్లో కొంచెం బియ్య పిండి కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలండి, జీలకర్ర పెద్ద స్పూను, ఉప్పు, లైట్గా వంట సోడా అండి, కొంచెం లైట్గానే, మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు. పచ్చిమిరపకాయలు మీకు కొంచెం ఎక్కువ కారం కావాలి అంటే ఇంకా ఒకటి రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇవి చూడండి, కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇవి కరివేపాకు అవి కూడా కట్ చేసుకోవాలండి. జీలకర్ర, ఉప్పు దాంట్లో పిండిలో వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండి దోశ పిండి కలిపిన పిండి అండి ఇది. చూసారా, ఇంకా ఇంత పల్చగానే ఉంది. ఇంత పల్చగా ఉన్నా కూడా మీకు నూనె పీల్చేసేస్తుందండి. ఇది కొంచెం బియ్య పిండి కలుపుకొని మనం మళ్ళీ దీన్ని మనం కొంచెం గట్టిగా చేసుకోవాలి. మైదా పిండి అండి. మైదా పిండి ఈ స్పూన్తో త్రీ స్పూన్స్ వేసుకోండి. మైదా పిండి ఎక్కువ వేస్తే మీకు మెత్తగా ఉంటాయండి. బియ్య పిండి వేస్తేనే కొంచెం క్రిస్పీగా బాగుంటాయి. త్రీ స్పూన్స్ వేసుకోండి. చూసారండి, ఇప్పుడు పిండి ఇంత గట్టిగా రావాలి. మనకు పునుగు కొంచెం ఇట్లా పడేటట్టు రావాలండి. ఇది బియ్య పిండి మొత్తం కలిపి పెట్టుకుంది. మనం ఒక గంట సేపు నాననివ్వాలండి. నాననిచ్చి మనం ఇంకా పునుగులు వేసుకునే టైంకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అవన్నీ కలుపుకొని పునుగులు వేసుకోవాలి. ఇది ఇది ఒక గంట సేపు పక్కన పెడదామండి, నానుతుంది చక్కగా.
ఇది చూసారండి, మనకు వన్ అవర్ తర్వాత పిండి ఇలా పులిసింది. మీరు ఎప్పుడు కూడా ఇడ్లీ పిండి, దోశ పిండి పులిసిన పిండే తీసుకోవాలండి. బియ్య పిండి దీంతో కొంచెం ఒక ముప్పావు కప్పు వేసానండి. చూసుకోండి, చూసుకొని మీరు కలుపుకోండి, చూసి మీకు సరిపడానే కలుపుకోండి. చూసారండి, దీంట్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర మొత్తం వేసి మనం కలుపుకోవాలండి. ఇది మొత్తం చక్కగా ఇట్లా చేతితో కలుపుకుంటేనండి పిండి మీకు చక్కగా కలుస్తుందండి. నూనె ఇలా వేసుకోవాలండి, పునుగు మునిగేలాగా వేసుకోవాలి నూనె. మరీ ఎక్కువ అవసరం లేదు, మరీ తక్కువ వేసుకున్నా కూడా మీకు నూనె పీల్చేస్తుందండి. పునుగు ఇలా మునిగేలాగా వేసుకోవాలండి, నూనె కాగనివ్వాలి. ఇలా పునుగు ఇలా వేసుకోవాలండి. పునుగులు ఇలా ఉన్నప్పుడు తీసేసుకోనండి. మళ్ళీ ఇది ఇంకొకసారి వేపుకోవాలి మనం. ఇంకొకసారి రెండోసారి కూడా ఇంకొక వాయి వేసానండి. పునుగు చూడండి, సెకండ్ టైం వేపుతున్నాం మళ్ళా. పునుగులు సెకండ్ టైం వేసిన పునుగులండి ఇలా వేగుతున్నాయి. చూసారండి, మనం ఇంట్లో చేసుకుంటే ఎన్ని పునుగులు వచ్చినాయో. మనం కలుపుకుంది చాలా కొంచెం పిండి అండి, ఎంత పెద్ద బౌల్ నిండా వచ్చినాయి. దగ్గర దగ్గరగా మీ సిక్స్ మెంబర్స్ తినొచ్చండి. చాలా టేస్టీ పునుగులు. చట్నీతో మన పునుగులు రెడీ అయిపోయిందండి. ఎంజాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.